హలో అందరికీ, నేను మళ్ళీ ఇంకోసారి కొత్త వీడియోతో మీ ముందుకు వచ్చేసా. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? Welcome to our channel Culture Cuisine. ముందుగా అందరికీ May 1 happy International Workers Day అండి. ఇప్పుడు మనము మే డే గురించి కొన్ని విషయాలు తెలుసుకుందాము. మే దినోత్సవం లేదా మే డే ప్రతి సంవత్సరం మే 1వ తేదీన జరుపుకునే రోజు. ప్రజా సెలవు దినము. చాలా దేశాల్లో మే దినం అంతర్జాతీయ కార్మిక దినోత్సవం లేదా కార్మిక దినోత్సవంతో ఏకీభవిస్తారు. ఇవన్నీ కూడా కార్మికుల పోరాటం, కార్మికుల ఐక్యతను గుర్తిస్తాయి. కొన్ని పురాణ గాథలు కొన్ని రోజులను పండుగలుగా మార్చాయి. కానీ కొన్ని జాతీయ సంఘటనలు ఆ సమాజానికి పర్వదినాలు అవుతాయి. కొందరు మహనీయులు తమ రక్తాన్ని చిందించి కొన్ని రోజులను చారిత్రాత్మక రోజులుగా మారుస్తారు. మేడే ఒక చారిత్రాత్మక చైతన్య దినం. చికాగోలో ఉన్న కొంతమంది రక్త తర్పణం చేసి కేవలం తమ దేశంలో ఉండే కార్మికులకు కాకుండా ప్రపంచానంతటికీ కొత్త వెలుగును అందించారు. ప్రజల శ్రమను రోజుల తరబడి దోచుకున్న సమయంలో మేము మనుషులమే, మా శక్తులకు కూడా పరిమితులుంటాయి. ఈ చాకరీ మేం చేయలేమని పనిముట్లు కింద పడేసి 8 గంటలు పనిదినం కోసం పోరాడటం, చివరకు ప్రాణాలను సైతం తృణప్రాయంగా కార్మిక వర్గ పోరాటానికి నిదర్శనం. 24 గంటల్లో 8 గంటలు పని, 8 గంటలు విశ్రాంతి, ఇంకా 8 గంటలు రీక్రియేషన్ అన్నవి ఈ పోరాటం ద్వారా సాధించుకున్నారు. ఇది పారిశ్రామిక యుగం ఏర్పడిన తర్వాత కలిగిన మార్పు. మొదటిగా ఈ ఉద్యమం అమెరికాలోని ఫిలడెల్ఫియాలో పని గంటల తగ్గింపు కోసం ప్రారంభమైంది. ఈ ఉద్యమాన్ని కార్మికులు ఉధృతం చేసి పరిశ్రమలను స్తంభింపజేసి కార్మిక ప్రజానాన్ని అదుపు చేయలేక 1837లో రోజుకు 10 గంటలు పనిదినాన్ని అమెరికా ప్రభుత్వం శాసనబద్ధం చేసింది. మరొకసారి అందరికీ happy May Day. Thanks for watching guys. మళ్ళీ ఇంకోసారి కొత్త వీడియోతో మీ ముందుకు వచ్చేస్తా. Bye bye friends. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.
Audio Jungle.